ఈరోజు నేను మీకు 39 ఏళ్లుగా న్యాయ పోరాటం చేసిన ఒకరి కథ గురించి చెప్తా. 1986లో జగదీశ్వర్ ప్రసాద్ అనే ఒక ఆయన మీద 100 రూపాయలు లంచం తీసుకున్నారు అని ఒక నేరం మోపబడుతుంది. సో ఈ కేసుకి సంబంధించి ఎన్నో విచారణలు, వాయిదాల తర్వాత 2004లో 1000 రూపాయల జరిమానా విధిస్తూ కోర్టు తీర్పిస్తుంది. సో దీన్ని సవాల్ చేస్తూ ఆయన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి 39 ఏళ్లుగా ఆయన న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. సో ఈ క్రమంలోనే రీసెంట్గా సెప్టెంబర్ 9, 2025న ఆయన నిర్దోషి అని కోర్టు తీర్పునిచ్చింది. మరి ఆయన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి అంటే ఆయనకిప్పుడు 84 ఏళ్ళు, ఆయన సగం జీవితం మొత్తం న్యాయ పోరాటానికే సరిపోయింది. ఈ క్రమంలో ఆయన ఏం కోల్పోయారు? సమాజపరంగా ఎన్నో అవమానాల్ని చూశారు. ఆయన భార్యని కోల్పోయారు. ఆయన ఎంతో కష్టపడి కూడబెట్టిన సొమ్మంతా ఈ కేసు కోసమే వెచ్చించారు. ఇక్కడ ఏమనిపిస్తోందంటే justice delayed is justice denied. నీకు ఆలస్యమైన న్యాయం తిరస్కరించబడిన న్యాయం కిందికే వస్తుంది. అవును, అంటే ఈ కేసుని చూశాక ఒక విషయం అయితే అర్థమవుతోంది. త్వరితగతిన ఫాస్టర్ ట్రయల్స్ రావాల్సిన అవసరం మన భారతదేశంలో ఎంతైనా ఉంది అని.